ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన శక్తి గల నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు. దేవా, ఆత్మీయంగా భౌతికంగా మమ్మను బలపరిచినారు. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు. దేవా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు. దేవా, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా అవిశ్వాసులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి కనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నా పక్షమున కార్యం సఫలం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మంచి గోధుమలతో నన్ను తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నేను దీన దశలో ఉండగా నన్ను జ్ఞాపకము చేసుకున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను మర్చిపోలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా నడక నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను ఆపదల్లో చిక్కుబడి ఉన్నను నన్ను బ్రతికించెదవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కఠినముగా శిక్షించినను మరణమునకు అప్పగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సకలమైన ఉపద్రవములలో నుండి నన్ను విడిపించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాపమునకు ప్రాయశ్చిత్తం కలగజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అతిక్రమములకు పరిహారం కలగజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను నిర్దోషి అని ఎంచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాప దోషమును పరిహరించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీ పారవేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దోషములన్నిటినీ క్షమించి నా సంకటములన్నిటినీ కుదుర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమును సమాధి నుండి విమోచించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా కటాక్షములను నాకు కిరీటముగా ఉంచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. క్రొత్త తైలముతో నన్ను అంటినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేలుతో నా హృదయమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును నా నోట ఉంచినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విమోచన గానములతో నన్ను ఆవరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అంగలార్పును నాట్యముగా మార్చినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రం నాకు ధరింపజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్నేహ బంధములతో నన్ను బంధించి ఆకర్షించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తలంచుకొనుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేర్చుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరుపెట్టినారు, మిమ్మల్ని ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. ప్రతి పరిస్థితి నుంచి విడిపించినారు, అత్యధికంగా ఆశీర్వదించి హెచ్చించినారు. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి, మీ గొప్ప సహాయాన్ని బట్టి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి, మమ్మును కూడా మీ బిడ్డలుగా చేసుకోండి దేవా. మా మొరలకు చెవియొగ్గండి దేవా. మమ్మును ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరే మమ్మను హెచ్చించండి దేవా, అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా. ఈ దినమంతా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి. ఈ దినమున ఆత్మీయంగా మిమ్మల్ని వెంబడించే వారిమిగా సిద్ధపరచండి. ఆత్మ కార్యాల యందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా ఎక్కడా మేము పాపం జోలికి వెళ్లకుండా, మీ దృష్టికి అవిధేయతగా, ఆయాసకరంగా జీవించకుండా మీరే మాకు సహాయం చెయ్యండి. ఎల్లప్పుడూ మీ పరిశుద్ధమైన వాక్యాన్ని మా హృదయంలో భద్రపరుచుకుని మీకు తగినట్లుగా నడుచుకునే కృపను మాకు అనుగ్రహించండి. మీకు మాదిరికరమైన జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపుటకు శక్తిమంతుడో తండ్రి, సమస్తము బాగుగా చేయుటకు శక్తి కలిగిన దేవుడో తండ్రి. అయ్యా, సర్వమును ఏలే దేవుడవు, అన్ని కార్యాలను సాధ్యం చేసే దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డల జీవితాలలో అద్భుత కార్యాలను జరిగించండి తండ్రి. మీరే వారిని గొప్ప జనముగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, కష్టాలు, శ్రమలు, బాధలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ సొంత సమయంలో మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మీరే మాకు తోడయ్యుండండి దేవా. ఈ దినమంతా మీరే మమ్మల్ని క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు పనులకు, ప్రయత్నాల కొరకు వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని, భద్రతనివ్వండి తండ్రి. ప్రియుల పనులలో వారికి కావలసిన జ్ఞానాన్ని, బలాన్ని, తెలివిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలకు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల నుంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి కావలసిన క్షేమాన్ని, భద్రతనివ్వండి తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతుల నుంచి వారిని ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచండి. మీ పరిచర్య చేసే మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి ఎందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్తున్నా మీరే వారికి సహాయం చెయ్యండి. ముఖ్యంగా దేవా ఇతర దేశాలకు, రాష్ట్రాలకు చదువుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం వెళ్లాలని ప్రయత్నాలు కలిగి ఉన్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. సకాలంలో వీసా, పాస్పోర్ట్ పొందుకునేలాగిన కృప చూపించండి తండ్రి. బిడ్డల కోరికలను మీరు తీర్చండి అయ్యా. ఆర్థికంగా బలపరచండి. వారికి చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. మీరే వారికి కావలసిన క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేస్తున్న పనులంతటినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా సహోదరి సహోదరులు ఉద్యోగాల నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారికి క్షేమాన్ని ఇవ్వండి దేవా. ఉద్యోగ స్థలంలో అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చెయ్యండి. సహోద్యోగుల వేధింపుల నుంచి, అధికారుల ఒత్తిడి నుంచి, పని భారం నుంచి నీ బిడ్డల్ని కాపాడండి తండ్రి. అయ్యా నీ బిడ్డలైన వారందరినీ అయ్యా ఉద్యోగస్తుల మధ్య హెచ్చించండి దేవా, ఘనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈనాడు ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో, హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడో తండ్రి. అయ్యా బిడ్డల పట్ల మీ గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రియులు కోల్పోయిన శక్తిని, బలాన్ని వారికి మరలా దయచేయండి దేవా. అయ్యా పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. అయ్యా సంఘాలను దీవించండి తండ్రి. వారి కుటుంబాలను వర్ధిల్లజేయండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా ఈ రీతిగా దేవా ఇంకా ఎందరైతే మీ పరిచర్య చెయ్యాలని ఆశపడి ఉంటున్నారో అట్టి బిడ్డల ఆశని మీరు తీర్చండి తండ్రి. అయ్యా మీరే పరిస్థితుల్ని అనుకూలపరచండి దేవా. అయ్యా మీ పని చేసే మనసును వారికి దయచేయండి. అయ్యా కోత విస్తారముగా ఉంది, పనివారు కొద్ది వారిగా ఉంటున్నారు. దయచేసి అయ్యా మీ చిత్తంలో ఉన్న పనివారిని లేపండి దేవా. నమ్మకస్తులైన పనివారిని లేపండి దేవా. అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే మిమ్మల్ని అంగీకరించలేదో, సొంత రక్షకునిగా వారి హృదయంలో చేర్చుకోలేదో అట్టి బిడ్డలతో మీరు మాట్లాడండి దేవా.
అయ్యా, పాప క్షమాపణ మారు మనసు ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, మీకు స్తోత్రాలు. ఎందరైతే కష్టాల గుండా, శ్రమల గుండా, నష్టాల గుండా, శోధనల గుండా వెళ్తున్నారో, వారి ప్రాణం విసిగిపోయిన స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి పరిస్థితి నుంచి సంపూర్ణమైన విడుదలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, రకరకాల బంధకాల నుంచి నీ బిడ్డల్ని విడిపించండి తండ్రి. దుష్టుల నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రియుల గృహాలలో, వారి ఉద్యోగాలలో పనిచేసే అపవిత్రాత్మలను సంపూర్ణంగా దూరపరచండి. బిడ్డల జీవితంలో చోటు చేసుకున్న అపవిత్రాత్మలను తొలగించండి దేవా. దురాత్మ శక్తుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న వారందరినీ ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న గర్భిణీ స్త్రీలను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మీ చిత్తమైతే నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. అప్పుడే పుట్టిన చంటి బిడ్డల్ని మీరు కాపాడండి. బాలింత తల్లులకి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రభువా, ఎందరైతే రకరకాల సమస్యల గుండా, శోధనల గుండా, వేదనల గుండా, బాధల గుండా వెళ్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఆదరించండి దేవా, ఓదార్చండి ప్రభువా. ఈనాడు సొంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కన్నీటిని మీరు తుడవండి తండ్రి. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చండి దేవా. విధవరాళ్ళ పక్షంలో న్యాయం జరిగించండి తండ్రి. ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించండి దేవా. బిడ్డల్ని మీరు పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లి తండ్రి లేక అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వస్తాను అని చెప్పిన దేవుడో తండ్రి, అయ్యా నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ రెక్కల చాటున భద్రపరచండి. బిడ్డలకు చక్కటి ఆశ్రయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి దినము దేవా రకరకాలుగా లోకంలో మీ పరిచర్య జరగబడుతుండగా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్యలో వాడబడుతున్న దాసులను దాసురాలను మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను వర్ధిల్లజేయండి. లేమిడిని తొలగించండి దేవా. అభివృద్ధి పరచండి తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుంచి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలు మా జీవితంలో జరిగించండి తండ్రి. నూతనమైన స్వభావంతో అత్యధికంగా మిమ్మల్ని వెంబడించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. నూతన కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించుటకు మీరే మాకు సహాయం చేయండి. అయ్యా, ఈనాడు రకరకాల క్యాన్సర్ వ్యాధులతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో బాధను అనుభవిస్తున్నారు, ఎంతగానో ఆర్థికంగా నష్టపోతున్నారు. అయ్యా, దయచేసి బిడ్డల ఎడల గొప్ప కార్యం జరిగించండి తండ్రి. ఈనాడు ఎంతో మంది చేతిలో డబ్బులు లేక, ట్రీట్మెంట్ చేయించుకునే స్తోమత లేక పడకలకే పరిమితం అవుతున్నారు దేవా, మరణిస్తున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ రీతిగా రకరకాల వ్యాధుల నుంచి, రోగాల నుంచి నీ బిడ్డలకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అయ్యా ప్రతి బిడ్డ కూడా ఈ యొక్క ప్రార్థనలను బట్టి, ఈ యొక్క వాగ్దానాలను బట్టి ఆత్మీయంగా బలపడినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తూ, ఏ అంశం గురించి నేను మొరపెట్టలేకపోయాను, దయతో నన్ను క్షమించమని, నన్ను, నా దీన కుటుంబాన్ని, నా పరిచర్యను మీరు ఆశీర్వదించి బలపరచమని, బిడ్డలందరి గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ దినమంతా నీ బిడ్డల్ని సజీవ లెక్కలో ఉంచి భద్రపరచమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగించి క్షేమంగా నడిపించును కాక. God bless you.